ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. టీడీపీ, జనసేన ముఖ్య నేతల ఓటమికి ఎంతవరకైనా తెగించేందుకు cm jagan తెగబడ్డారు. అందుకే అలాంటి నేతల నియోజకవర్గాలపైన jagan ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. నిన్నటిదాకా భీమవరంలో పోటీ చేస్తారని భావించిన జనసేనాని pawan kalyan ఆ నిర్ణయానికి గుడ్ బై చెప్పి pithapuram బరిలో దిగుతారని వార్తలు వస్తుండటంతో cm jagan alert అయ్యారు. పవన్ పైన పోటీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందనే అంశంపైన కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ వైసీపీ ఎంపీ వంగా గీత పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. తాజాగా వంగా గీతకు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులను కలిశారు. వంగా గీత పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నప్పటికీ పవన్ పై పోటీ చేసే వాళ్లు అగ్రెసివ్ గా ఉండాలని jagan సర్వే టీం లెక్కలు వేస్తోంది. వాస్తవంగా వంగా గీతకు కాపు వర్గంలో స్థానికంగా మంచి పట్టుంది. వైసీపీ ఓటు బ్యాంకు కలిసి వస్తే గీత గెలుపుకు అనుకూల వాతావరణం ఉంటుందనే లెక్కలతో అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు పవన్ పోటీ వార్తలతో వైసీపీ తాజాగా కొత్త కోణంలో కసరత్తు మొదలుపెట్టింది. ముద్రగడ తాజాగా పవన్ కు రాసిన లేఖ ద్వారా ఇక ఆయన జనసేనలోకి వెళ్లే అవకాశం లేదనే సంకేతాలిచ్చారు. ఈ క్రమంలోనే వైసీపీ ముఖ్య నేతలు ముద్రగడతో మంతనాలు చేస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. ముద్రగడ స్వయంగా పోటీ చేస్తే pithapuram సీటివ్వాలని భావిస్తున్నారు. ముద్రగడ వైసీపీలోకి రావటం ఖాయమైతే ఆయన వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. ఈ సమీకరణాలపైనే తాజాగా వంగగీతతో చర్చించినట్టు తెలుస్తోంది. దీంతో అటు లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో అభ్యర్థిని మార్పు చేసిన cm jagan పవన్ పోటీ చేసే స్థానంలోనూ బలమైన అభ్యర్థిని ఖరారు చేసే దిశగా కసరత్తు ముమ్మరం చేశారు. దీంతో pithapuram నుంచి వైసీపీ అభ్యర్థి ఎవరనేది అధికారికంగా వచ్చే ప్రకటనపైన ఆసక్తి నెలకొంది.